తెలంగాణ రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇప్పుడే అందిన తాజా శుభవార్త. ఈరోజు తారీఖు చూసుకోవచ్చు, 3/2/2025 సోమవారం రోజు మనకి ఈ న్యూస్ అయితే రావడం అయితే జరిగింది. Rythu Bharosa 2025 ప్రభుత్వం డబ్బులు అయితే విడుదల చేయడం అయితే జరిగింది. అరెకరం, ఎకరం, 2 ఎకరాలు, 3, 4, 5, 10, 15, 20 ఎకరాల వరకు రైతులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ పెద్ద అంటే పెద్ద శుభవార్త అయితే వచ్చిందనమాట. చాలా అంటే చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్న రైతులందరికీ ఇది ఒక పెద్ద శుభవార్త అయితే ఈ రోజు అయితే వచ్చింది. ఇంకొక 20 నిమిషాల్లో అన్ని గ్రామంలో ఉన్న వారికి అయితే డబ్బులు అయితే పడబోతున్నాయి అనమాట. ప్రభుత్వం నిన్నటిదాకా మనకి ఒక్కొక్క గ్రామాన్ని సెలెక్ట్ చేసుకుంటూ వీళ్ళ వారికి డబ్బులు అయితే అందిస్తూ వచ్చింది కదా, ఇప్పుడు అలా లేదనమాట. ఈరోజు ఒకేసారి మొత్తం అమౌంట్ని అయితే విడుదల చేస్తున్నారు. ఈరోజు 5 ఎకరాల లోపు వారికి డబ్బులు అయితే పడబోతున్నాయి అనమాట. మీ పేరు మీద ఈరోజు 5 ఎకరాలు ఉండుంటే మాత్రం తప్పకుండా మీకు ఈ రోజు అయితే డబ్బులు పడతాయి. ఇక్కడ అరెకరం, ఎకరం, 2, 3, 4, 5 ఈ 5 ఎకరాల వారికి అయితే ఈ రోజు అయితే పడబోతున్నాయి అనమాట. అన్ని గ్రామంలో ఉన్న వారికి ఏ ఏ జిల్లాలో 5 ఎకరాల లోపు ఉన్న వాళ్ళు సాగు చేసే భూములు ఉన్నాయో వాళ్ళందరికీ ఇంకొక 20 నిమిషాల్లో మీ ఖాతాల్లో డబ్బులు అనేవి అయితే జమ కాబోతున్నాయి. ఇప్పుడే మీ మొబైల్స్ అయితే చెక్ చేసుకుంటూ ఉండండి. మీ సెల్లుకు మెసేజ్లు అయితే వచ్చాయా లేవా అని చెప్పేసి అయితే కామెంట్లు కూడా చేయండి. ఇప్పటి వరకు నిన్నటి వరకు 2 ఎకరాల వరకు, 3 ఎకరాల వరకు, ఎకరం వరకు ఎవరికైనా డబ్బులు పడ్డ రైతులుంటే వాళ్ళు ఒకసారి అయితే కామెంట్ చేయండి. నాకైతే 2 ఎకరాల వరకు అయితే డబ్బులు అయితే పడ్డం అయితే జరిగిందనమాట. ఎకరానికి 6,000 చొప్పున నాకైతే 12,000 రూపాయలు కూడా నా ఖాతాలో జమ చేయడం అయితే జరిగింది. ఇక్కడ ఎవరికైనా ఇంకా నిన్న లేదా మొన్న డబ్బులు పడ్డాయా లేవా అని చెప్పి కామెంట్ చేసి, ఒకవేళ పడ్డ వాళ్ళు ఉంటే అన్న నాది పలానా జిల్లా నాకు డబ్బులు పడ్డాయని చెప్పి చెప్పండి. ఒకవేళ డబ్బులు పడని వాళ్ళు ఎవరైనా ఉంటే అన్న మీది ఏ జిల్లా, మీకు డబ్బులు పడ్డాయా లేవా అని చెప్పేసి కామెంట్ చేసి, ఒకవేళ పడకపోతే మీది ఏ జిల్లా అని చెప్పి కూడా కామెంట్ చేయండి అనమాట. ఓకే, ఇక్కడ మనం మరి కాస్త ఆలస్యం చేయకుండా ఇక్కడ చూసుకున్నట్లయితే గత ప్రభుత్వం ఇక్కడ చూసుకోండి, గత నెల 26న మనకైతే ప్రారంభించిన 4 పథకాలను అయితే గ్రామాల వారీగా అమలు చేసేందుకైతే ప్రభుత్వం అయితే కసరత్తు చేస్తుంది. అయితే ఇక్కడ మనకి ప్రభుత్వం ఏమని చెప్తుందంటే, మనకి మొన్న ఏదైతే 26వ తారీఖు జనవరి 26 ఉందో ఆ రోజు మనకు కొన్ని చెప్పిందనమాట. ఏమని చెప్పిందంటే, 4 పథకాలు ఏవైతే మనకు ఉన్నాయో, ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, Rythu Bharosa కావచ్చు, ఆత్మీయ భరోసా కావచ్చు, కొత్త రేషన్ కార్డు కావచ్చు, ఏవైతే ఈ 4 స్కీములు ఉన్నాయో ఈ 4 స్కీములు అనేవి మేము ఒక్కొక్క ఏదైతే ఒక మండలంలో ఎన్ని ఊర్లు ఉంటాయో ఒక్కొక్క ఊర్లో ఈ 4 స్కీములు మేము అమలు చేసుకుంటూ వస్తుంటాం. ఇప్పుడు ఈ ఊర్లో ఈ 4 స్కీములు అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇంకొక ఊరుకు పోయి ఆ ఊర్లో ఇంకో స్కీములు అయితే పూర్తి చేసుకుంటూ ఇలా ప్రక్రియ మొత్తం మేము మార్చి 31లోగా పూర్తి చేసి మార్చి 31వ తారీఖులోగా మీ అందరికీ డబ్బులు అనేవి మీ ఖాతాల్లో జమ చేస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పిందనమాట. అయితే ఇక్కడ మీకు ఇక్కడ ఏమంటున్నారంటే ఈ నెల 3 నుంచి లాభాదేవుల ఖాతాల్లో డబ్బులు అయితే జమ చేస్తుంది. అయితే ఇక్కడ మీరు చూసుకుంటే ఈ నెల 3వ తారీఖు అంటే మనకి ఇక్కడ ఫిబ్రవరి 3వ తారీఖు నుంచి ఇక్కడ ఎవరైతే డబ్బులు ఉన్నాయో అందరి ఖాతాల్లో డబ్బులు అనేవి అయితే జమ చేస్తామని చెప్పేసి చెప్తుందనమాట. ఇప్పటికే 563 గ్రామాల్లో ఈ స్కీమ్ అయితే ప్రారంభించింది. అయితే ఇక్కడ మొత్తం చూసుకుంటే 563 గ్రామాల్లో, ఓకేనా, అంటే ఇప్పుడు ఏ జిల్లాలో ఏ ఏ మండలాల్లో ఉన్న గ్రామాలు ఉన్నాయో వాటన్నిటిలో 563 వాటిల్లో ఈ స్కీమ్ని అయితే ఆల్రెడీ ప్రారంభించిందని చెప్తున్నారనమాట. మిగిలిన గ్రామాల్లో రోజు విడత రోజు 40 రోజుల్లో పూర్తి చేయనట్లు తెలుస్తుంది. ఓకేనా? ఇంకా మీ జిల్లాలో ఇక్కడ మీ ఊర్లో కావచ్చు, ఇలా మిగతా జిల్లా ఏవైతే ఉన్నాయో మొత్తం ఒక 40 రోజుల్లో ఈ ప్రక్రియ మొత్తం పూర్తి చేస్తామని చెప్పి మార్చి 31లోగా ఈ Rythu Bharosa, ఇందిరమ్మ ఇల్లు, ఆత్మీయ భరోసా, అలానే ఇక్కడ కొత్త రేషన్ కార్డు ప్రభుత్వం అయితే ఇస్తున్నట్టు ప్రకటించింది. మొత్తం ఈ 4 స్కీములు అనేవి ఈ మార్చి మనకు 31లోగా పూర్తి ప్రక్రియ మేము పూర్తి చేస్తాం, ఎవరు దిగులు చెందాల్సిన అవసరం లేదు అని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్తుందన్నమాట. ఓకే గాయస్, మీ అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. ఏవైతే ఈ స్కీములు అనేవి మీ ఖాతాల్లో జమ అవ్వాలంటే మాత్రం Rythu Bharosa కావాలంటే తప్పకుండా మీకు సాగు చేసే భూములు అయి ఉండాలి, మీరు రైతు అయి ఉండాలి, ఎటువంటి ప్రభుత్వ ఉద్యోగం కలిగి లేకుండా ఉంటే మీకు డబ్బులు అనేవి పడతాయి. ఇందిరమ్మ ఇల్లు సంబంధించి కావాలంటే మీరు ఇల్లు లేకుండా ఉంటే మీకు 2 లక్షల వరకు ఇందిరమ్మ ఇళ్ళకైతే మనకి రావడం అయితే జరుగుతుంది. అవి ఊర్లో మీకు ఎన్ని ఇల్లులు వస్తాయని చెప్పేసి మీ ఊర్లో మీ గ్రామంలో దానికి సమాచారం ఉంటుంది, తెలుసుకోండి. ఓకే, నెక్స్ట్ ఇక్కడ ఏదైతే ఆత్మీయ భరోసా, ఈ ఆత్మీయ భరోసా అనేది మీ ఊర్లో ఎవరి పేరు మీదైనా ఒక సెంటు భూమి కూడా లేని వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి ఈ ఆత్మీయ భరోసా అయితే వర్తిస్తుంది అనమాట. అలానే ఇక్కడ ఇంకోటి వచ్చేసి కొత్త రేషన్ కార్డులు, ఎవరైనా కొత్తగా పెళ్ళిళ్ళైన వాళ్ళు రేషన్ కార్డు లేని వాళ్ళు ఉంటే ఈ కొత్త రేషన్ కార్డులు అయితే అప్లై చేసుకోవచ్చు అనమాట. ఇది వచ్చేసి మొత్తం ప్రక్రియ. మీకు ఏ డౌట్ ఉన్నా తప్పకుండా కామెంట్ చేయండి.